దీవెనలు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు ఒక ఐక్యతగా, మరి ఎంఆర్పిఎస్ సోదరులు వారు మందకృష్ణ మాదిగ గారి సైనికుల్లా, మేమందరం నరేంద్ర మోడీ గారి సైనికుల్లా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి. ఇన్ని రోజులు గత 10 సంవత్సరాలలో ప్రపంచంలో భారతదేశం గొప్ప దేశం అవుతుంది, అయింది. నరేంద్ర మోడీ గారు ప్రపంచ నాయకుడు. మరి మన దేశంలో ప్రతిదీ అభివృద్ధి అయింది. మరి ఖమ్మంలో గత 10 సంవత్సరాలలో మంచి హాస్పిటల్ కానీ, కాలేజ్ కానీ, ఒక వ్యవసాయ పరిశ్రమ కానీ, లీడరు నరేంద్ర మోడీ గారు యథా రాజా తథా ప్రజ అంటే వారు ఎలా కష్టపడుతున్నారు, వారి సైనికుల మీ దూతగా మేము కూడా కష్టపడడానికి సిద్ధపడే ఇంత ఎండలో కూడా మీ ఆశీస్సులు, మీ దీవెనలు తీసుకోవడానికి వస్తున్నాం. ఇది యుద్ధం మా ధర్మానికి, అధర్మానికి, అభివృద్ధికి, అభివృద్ధి చేయకుండా దొంగ మాటలు చెప్పేవారికి, ఇది నరేంద్ర మోడీ గారికి, రాహుల్ గాంధీ గారి మధ్య జరుగుతున్న యుద్ధం.